స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే గంగవ్వ హౌస్ లోపలికి వచ్చాక గంగవ్వ ఏం చేస్తుంది అనుకుంటే గంగవ్వ చుట్టే మొత్తం బిగ్ బాస్ అంతా నడుస్తున్నట్లుగా ఉంది. అయితే ఇక్కడ తనకి ఫుడ్ పెట్టడం కోసం, ఫుడ్ కోసం అయితే డిస్కషన్ ఘోరంగా జరుగుతుంది. ఈ ఆటలని నా వల్ల కాదు బాబు అంటూ ఇంకా తను గంగవ్వ అయితే తల పట్టుకుని ఉంది. ఇంకా అంతలోనే నయని పావని వచ్చి ఇలా ఉంటే కుదరదు బామ్మ, బయటికి వెళ్ళి కాస్త సరదాగా గాలి తీసుకుంటే ఉంటే బాగుంటుంది అంటూ బయటకు తీసుకుని వస్తుంది నయని పావని. ఇంకా మరొక వైపు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ మొత్తం ఒకే దగ్గర కూర్చొని గంగవ్వ కోసం డిస్కషన్ పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ యష్మిని అయితే చాలా సీరియస్గా డిస్కషన్ చేస్తూ ఉంటుంది గంగవ్వ కోసం. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో గంగవ్వ పరిస్థితి ఘోరంగా మారిపోయింది ఫుడ్ కోసం. మరి గంగవ్వ అయితే ఏ విధంగా బిగ్ బాస్లో ఉంటుందో చూడాల్సిందే. గంగవ్వ కోసం మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.